సమకాలీన కథా గొంతుక kathanam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఇప్పుడు మీరు వినబోయే కథ ఇంతవరకు ఎక్కడా అచ్చు కాలేదు. కేవలం కథనంలో వినిపించడం కోసమే రచయిత్రి ప్రత్యేకంగా ఈ కథను మన కోసం రాసి పంపించారు. అందుకే మనం ఈ ప్రయత్నాన్ని అభినందించాలి. వీలైతే ఒక కామెంట్ చేసి కథ మీద అభిప్రాయాన్ని ఆమెకు చేరవేయాలి. మర్చిపోవద్దు, కథ విన్నాక కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు కథ విందాం. కథ పేరు మిడిల్ క్లాసు మల్టీప్లెక్సు. రచయిత్రి yedia prasanna lakshmi సేనాపతి. మా టౌన్ ఎంతగా మారిపోయిందో నా చిన్నతనంలో కూడా ఎప్పుడూ తీసిపోలేదు. అప్పట్లోనే సెకండ్ మద్రాసుగా పేరొందిన మా కాకినాడంటే నాకు ఎక్కడలేని ఇష్టం. ఇప్పుడు స్మార్ట్ సిటీగా మార్చే క్రమంలో సముద్ర తీరంలో బీచ్ పార్క్ని సుందరాతి సుందరంగా తీర్చిదిద్దారు మున్సిపాలిటీ వాళ్ళు. సర్పవరం జంక్షన్ అయితే కొత్తగా మల్టీప్లెక్స్లు వచ్చి కళకళలాడిపోతుంది. అక్కడ మాత్రమే కాదు, ఏ ఏరియా చూసినా బిజీగా మారిపోయింది. చూడాల్సిన ప్రదేశాలు ఎన్ని ఉన్నా జనం ఎక్కువగా ఆసక్తి చూపేది సినిమాలు, షాపింగ్ మాల్స్ మీదే, అంతే కదా. అందుకే ఎక్కడలేని జనాలు మల్టీప్లెక్సుల్లోనే వచ్చి వాలిపోతున్నారు. స్కూల్ ఎగ్గొట్టి ఎక్కడి నుంచి వచ్చాడో కానీ, నానోయ్ ఐనాక్స్కి వెళ్దాం పదా అంటూ ఒకటే గోల చేశాడు నా కొడుకు. నీకు అసలు బుద్ధి లేదు, ఎవరైనా స్కూల్ మానుకొని సినిమాకి వెళ్తారా? గట్టిగా కేకలేద్దామని నోటి వరకు వచ్చింది, కానీ వాడి ఆతృతను చూసి ఏమీ అనలేకపోయాను. పైగా వాడికి సినిమాలు చూపించి అలవాటు చేసింది కూడా నేనే. నాకు కూడా సినిమాలంటే బోలెడంత పిచ్చి. చిన్నప్పటి నుంచి రిలీజ్ అయిన ప్రతి సినిమా మార్నింగ్ షోని చూసేయాలని ఎంతగా పడి చచ్చేవాడినో నాకే తెలియదు. సినిమా హాళ్ళన్నీ ఒకే రోడ్లో ఉండడం వల్ల ఒక సినిమా దొరక్కపోయినా ఆ పక్కనే ఉన్న మరో హాల్కి పరిగెత్తుకుంటూ వెళ్ళి మరో సినిమా అయినా చూసి వచ్చేవాడినేమో, కానీ చూడకుండా మాత్రం వెనక్కి వచ్చే ప్రసక్తే లేదు. భానుగుడి దగ్గర థియేటర్స్ మొదలు జగన్నాథపురం స్వప్న థియేటర్స్ వరకు కూడా ఎంత దూరమైనా సరే నడుచుకుంటూ పోయి నేల టికెట్ అయినా కొనుక్కొని సినిమాలు చూసిన రోజుల్ని నేను ఎలా మర్చిపోగలను? సినిమాలపై ఇష్టంతో అదేం పెద్ద కష్టం అనిపించేది కాదు కూడా. నేల క్లాసులో కూర్చొని కూడా సినిమాలు చూసేవాడిని. ఎలాంటి ఫాల్స్ ప్రెస్టేజీ ఉండేది కాదు కాబట్టే వచ్చిన ప్రతి సినిమా ఇంచుమించు చూసేసేవాడిని. ఎక్కడ కూర్చున్నానని కాదు, విడుదలైన మొదటి రోజే సినిమాని చూశానా లేదా అన్నదే నా లెక్క. అదృష్టం బాగుండి నేను ఎప్పుడైనా సినిమాకి బాల్కానికి వెళ్తే స్వర్గంలో కూర్చున్న అనుభూతి కలిగి తెగ ఫోజు కొట్టేవాడిని. జేబులో ఏ బఠానీలో వేరుశనగ పప్పో వేసుకుని ఒక్కొక్కటి నోట్లో విసురుకుంటూ సినిమా చూస్తుంటే ఉంటుంది ఆ మజానే వేరు. ఇదంతా నా చిన్నప్పటి మాట అండి. ఇక నా కొడుకు విషయానికి వస్తే బాల్కనీ అయితేనే గాని ఒప్పుకోడు. పైగా ఇంటర్వెల్లో కూల్ డ్రింకో సమోసాలో పాప్కార్నో కొనివ్వాల్సిందే. నాకొచ్చే జీతం వీడికి సినిమాలు చూపించి మేపడానికే సరిపోతుంది. ఇది సరిపోదన్నట్టు మళ్ళీ కొత్తగా ఐనాక్స్లు ఐమేకులు పుట్టుకొచ్చాయి. ఓరి నాయనో, వీడు నా కొంప ముంచేలా ఉన్నాడు. నన్ను ఆలోచనలోంచి బయటపడేస్తూ, నాన్నో ఈ సినిమాకి రావా అంటూ కుర్చీలో కూర్చున్న నన్ను ఒక్కలాగు లాగాడు. అప్పటికే వాడు టిప్ టాప్గా రెడీ అయిపోయాడు. అప్పటికి వాళ్ళమ్మ గోల పెడుతూనే ఉంది, నువ్వు సినిమాలు తగ్గించకపోతే టెన్త్ ఎలా పాస్ అవుతారా బాబు అంటూ. పాస్ అవుతానులే అమ్మ తల్లి, కేకలేకు అంటూ వాడిచ్చిన ఎదురు సమాధానం ఒకటి. ఒక్కడే కొడుకు అవడం వల్ల వాడి మాటలకు మాలో మేము నవ్వుకోవడం తప్పించి గట్టిగా మందలించలేకపోతున్నాము. అదే వాడు అలుసుగా తీసుకుని మమ్మల్ని ఒక ఆట ఆడించేస్తున్నాడు అనుకోండి. సర్లే కానీ ఇంతకీ ఆ టికెట్స్ ఎలా సంపాదించావురా బాబు, డబ్బులు ఎవరిచ్చారు? విషయం కనుక్కోవాలి కాబట్టి మామూలుగానే అడిగాను. అదా, మా ఫ్రెండ్ రవిగాడున్నాడుగా, వాళ్ళ నాన్నగారు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేస్తున్నారని చెప్పాడు. వాడు అలా చెప్పగానే నాకు వెళ్ళాలనిపించింది. నీకు అలా టికెట్స్ బుక్ చేయడం ఎలాగూ రాదు కదా అని మనిద్దరికి కూడా బుక్ చేయమని చెప్పేశాను. ఫోన్లో మెసేజ్ చూపించి అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకోవడమే ఇంకా తరువాయి. రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు నాలుగు వందలు ఇవ్వు నాన్న, మా ఫ్రెండ్కి ఇచ్చేస్తే వాడు వాళ్ళ నాన్నగారికి ఇచ్చేస్తాడు. ఎంతో సులువుగా చెప్పేసిన వాడి మాటలు విని అదిరిపోయాను. ఏంటి, ఒక్కో టికెట్ ఖరీదు రెండు వందలా? కళ్ళు బైర్లు గమ్మాయి. ఇదేమన్నా డబ్బా హాల్ అనుకుంటున్నావా ఏంటి? మల్టీప్లెక్స్ల రేట్లే అలా ఉంటాయి నాన్న. వాస్తవాన్ని తెలియజేస్తూ ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా పద పద టైం అయిపోతుంది అంటూ బయటికి లాక్కెళ్ళిపోయాడు. నేనెన్నిసార్లు కిక్కు కొట్టినా స్టార్ట్ అవ్వని స్కూటర్ని వాడు చేతుల్లోకి తీసుకుంటూ, ఈ డొక్కు బండిని అమ్మేయచ్చు కదా నాన్న అని విసుక్కుంటూనే విసురుగా శక్తి కొద్దీ వాడొకసారి కిక్కు కొట్టాడు. అది వెంటనే స్టార్ట్ అయిపోయింది. ఇది కూడా వాడి సినిమా తొందరకే దారికొచ్చిందేమో అని అనుకున్నాను మనసులో. పది నిమిషాల్లో ఐనాక్స్ ముందు వాలిపోయాము. ఎక్కడో భూగర్భంలో బండిని పార్కింగ్ చేసి వచ్చేసరికి తల ప్రాణం తోకకొచ్చేసింది. పైగా టోల్ గేట్ మళ్ళీ వెళ్ళడానికి పోవడానికి పార్కింగ్ కోసం కలెక్షన్ ఒకటి. నాకు ఎలా ఎక్కాలో తెలియని ఎక్సిలేటర్ని మావాడు ఈజీగా ఎక్కేస్తూ నన్ను ఎక్కేయమన్నాడు. కానీ నా జాగ్రత్తలో నేను ఉండడం కోసం ఇసురోమని అంతస్తులన్నీ ఎక్కుతూ ఒక్కో ఫ్లోర్లోనూ ప్రజల్ని ఆకర్షించే షాపులు, పిల్లల్ని యూత్ని కట్టిపడేసే గేమ్స్, కేఎఫ్సీలు చూసుకుంటూ పైకెళ్ళాను. అప్పటికే మావాడు లైన్లో నుంచుని నా కోసం చూస్తున్నాడు. నేను వెళ్ళగానే అక్కడున్న మనిషికి ఫోన్లోని మెసేజ్ చూపించడంతో అతను లోపలికి అనుమతించాడు. అక్కడ చెక్కింగ్లో మావాడి జేబులో ఉన్న బబుల్ గమ్ ప్యాకెట్స్ని తీసేశారు. లోపలికి తినడానికి కానీ తాగడానికి కానీ ఏమీ తీసుకెళ్ళకూడదంట. అక్కడ అమ్ముతున్నవి మాత్రమే కొనుక్కొని తీసుకెళ్లాలట.
అసలే మా వాడికి సినిమా ఆడుతున్నంతసేపు నోరు కూడా ఆడుతూ ఉండాలి, అప్పుడే వాడికి సినిమా ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుందట. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు పాప్కార్న్ కావాలని మొదలుపెట్టేశాడు. ఆ బకెట్ చేతికిచ్చి రెండు వందల రూపాయలు తీసుకునేసరికి నోరెళ్ళబెట్టాను. ఇక చేసేది లేక సినిమా అయ్యేంత వరకు ఇంకేమీ అడక్కంటూ వార్నింగ్ ఇచ్చాను వాడికి. అప్పటికి అలాగే అని తలాడించాడు. కానీ నాకు నమ్మకం లేక ఆ రేట్లను విని గుండె గుబేలుమంటుంటే జేబు తడుముకున్నాను. అసలు ఈ నెల జీతంలో కొంచెం పొదుపు చేసి స్నేహితుడికి కట్టాల్సిన ఎల్ఐసి డబ్బు కట్టేయాలనే ప్లాన్లో ఉన్నాను. ఈ సినిమా అయిపోయి ఇంటికి వెళ్ళేసరికి ఇంకెంతగా ఖర్చు పెట్టేస్తాడోనని భయంగానే ఉంది నాకు. సినిమా హాల్లోకి అడుగుపెట్టాము. టార్చ్ లైట్ వేసి మా సీట్లు మాకు చూపించాక కూర్చుంటూ అదిరిపడ్డాను. మొదటి వరుసలో ఉన్న మా సీట్లను చూసి ఏడుపు వచ్చినంత పనయింది. ఓసారి వెనక్కి తిరిగి చూస్తే నేనెక్కడో పాతాళంలో ఉన్నట్టుగా అనిపించింది. నా ఏడుపును గమనించినట్టున్నాడు వాడు. పర్లేదులే నాన్న, నీకు నేల క్లాసుకి వెళ్ళి సినిమాలు చూడడం అలవాటేగా అంటూ సర్ది చెప్తూ ఓదార్పు పలికాడు నా కొడుకు. నేనెన్నిసార్లు నేల క్లాసుకి వెళ్తే మాత్రం ఆ టికెట్టు ఖరీదుకి ఈ టికెట్టుకి తేడా లేదు. మాకంటే పై వరుసల్లో కూర్చున్న వాళ్ళంతా బాల్కనీలోనూ, కింద వరుసల్లో వారంతా నేల క్లాసులోనూ కూర్చున్నట్టే కలుగుతోంది ఫీలింగ్. సినిమాకొచ్చిన వారంతా టికెట్ని రెండు వందలు పెట్టి కొన్నవారే. అందుకే మనసును మభ్యపెట్టుకోలేకపోయాను. మా వాడైతే కొత్త హాలు కావడంతో టికెట్లు దొరకడమే అదృష్టమైనట్టు తెగ సంబరంతో ఉన్నాడు పాప్కార్న్ తింటూ. సినిమా స్టార్ట్ అయిన కొంచెం సేపటికి ఆ విషయం మర్చిపోయాను. ఇంటర్వెల్ అయింది. మళ్ళీ మనసు తొలవడం మొదలుపెట్టింది. పాప్కార్న్ బకెట్ అంతా ఇప్పటికే ఖాళీ చేసేశాడు. ఇప్పుడు కూల్ డ్రింక్ కొనమంటూ బయటికి లాక్కెళ్ళాడు. వాడికి కూల్ డ్రింక్ కొనిచ్చి నా కోసం రెండు సమోసాలు కొనుక్కుందాం అనుకున్నాను. కూల్ డ్రింక్ నూట యాభై, సమోసాలు ఒక్కొక్కటి డెబ్భై రూపాయలని వినేసరికి సమోసాని వద్దని చెప్పేసి నోరు కుట్టుకున్నాను. తప్పదన్నట్టు కూల్ డ్రింక్కి డబ్బులు ఇచ్చేసి హాల్లోకి నడిచొచ్చేశాను. మిగిలిన సగం సినిమా కూడా చూసేశాక హాల్లోంచి బయటపడ్డాము. బయటకు వస్తున్నట్టే మావాడు తన ఫ్రెండ్తో కలిసి వస్తానంటూ నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నాడు. సరే సరే త్వరగా వచ్చేరా బాబు, మళ్ళీ మీ అమ్మ కంగారు పడుతుంది అని చెప్పేసి రోడ్డు మీద పడ్డాను. ఓర్ నాయనో, ఇలాంటి థియేటర్స్లో సినిమా చూస్తే నాలాంటి మధ్యతరగతుల్లో అడుక్కు తినాల్సిందే. వేలల్లో జీతాలు వచ్చే హైటెక్ సిటీ లాంటి ప్రాంతాల్లో ఇలాంటి హాళ్ళున్నా పర్వాలేదేమో కానీ ఇలాంటి చోట మాత్రం ఉండకూడదు. సినిమా చూశానన్న మజా నాలో ఏ కోశానన్నా కనిపించక నాలో నేనే గొనుక్కున్నాను.
ఆకలితో ఇంటికి వెళ్తుంటే ఎందుకో నన్ను అదే రోజు కొత్తగా ఓపెన్ చేసిన అన్నా క్యాంటీన్ ఆకర్షించింది. ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నారంటే నిజంగా అది మహాభాగ్యమే. అసలే పొద్దుట టిఫిన్ కూడా తినలేదు, ఓ కప్పు టీ తప్పించి. సినిమా అంటూ వాడు లాక్కొచ్చేయడంతో హాల్లో కూడా ఏమి కొనుక్కొని తినలేకపోయినా అసమర్థుణ్ణి కావడంతో ఇక్కడ ఆగి అన్నం తిని వెళ్తే బాగుంటుందన్న ఆశ కలిగి బండి దిగాను. స్కూటర్ని ఒక పక్కగా పార్క్ చేసి క్యాంటీన్ ముందుకెళ్ళాను. అక్కడ అన్నం తినాలంటే లైన్లో వెళ్ళి టోకెన్ తీసుకోవాలట. అది ఐదు వందల యాభై మందికి మాత్రమే టోకెన్స్ ఇస్తారట. నేను అప్పుడే వెళ్ళి నుంచోవడం వల్ల నా ముందు ఎంతో పెద్ద క్యూ ఉంది. ఎంతకీ తరగడం లేదు. క్యూలో నుంచున్నానన్న మాటే కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా నన్ను ఇలా చూస్తే ఐదు రూపాయల భోజనం కోసం కక్కుర్తి పడుతున్నాడని, నన్ను పిసినారోడిగా జమ కడతారేమోనని అనిపించి నాలో నామోషితనంతో ఏదో అహం మొదలైంది. వెంటనే క్యూలోంచి బయటకు వచ్చేసి బండి స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాను. మధ్యతరగతోడు తిండి కోసం వందలకు వందలు ఖర్చు పెట్టలేడు. అలాగని ఇలా చీప్గా తినే అవకాశం వచ్చినా కూడా వినియోగించుకుని బాగుపడలేడు. ఈ విషయం నాకు ఈ అనుభవంతో బాగా అర్థమైపోయింది. నాలాంటోడు కడుపు నింపుకోవాలంటే వెళ్లాల్సిన టిఫిన్ భోజన సెంటర్లు చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళడమే సరైన నిర్ణయం అనిపించింది నాకు. కడుపు నకనకలాడుతుంటే అక్కడికి దగ్గరలోనే ఉన్న హోటల్కి వెళ్ళి ఇరవై రూపాయలతో ఇడ్లీ తిన్నాక కానీ తృప్తిగా అనిపించలేదు. ఇంటికొచ్చి అలసటతో మంచంపై వాలానో లేదో అలా తెలియకుండానే నిద్రపట్టేసింది. కొడుకు ఎప్పుడింటికొచ్చాడో గాని వాడు వాళ్ళమ్మతో అంటున్న మాటలు వినిపించి మెలకు వచ్చేసింది నాకు. అమ్మ, నాన్నకు అసలు ఏమైంది? సినిమా నుంచి ఎలాగో ఇంటికే కదా వస్తున్నాడు, ఇంటికొచ్చి అన్నం తినొచ్చు కదా. మధ్యలో కొత్తగా పెట్టిన అన్నా క్యాంటీన్ దగ్గర ఆగి ఐదు రూపాయల భోజనం కోసం అలా నిల్చోకపోతే ఏంటి? ఆ టైంలో మా ఫ్రెండ్ చూడలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత నామోషిగా ఉంటుంది నాకు. నాకు చాలా కోపం వచ్చింది. ఒరేయ్ ఒరేయ్ నీ వల్లేరా నేను ఇలా తయారైంది, నీ వల్లే అని గట్టిగా అరవాలనిపించింది. కానీ తమాయించుకున్నాను. మెల్లగా వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే నాన్న, నేను అన్నా క్యాంటీన్ దగ్గర క్యూలో నిలబడ్డ మాట వాస్తవమే, కానీ భోజనం మాత్రం చేయలేదురా. నేను కూడా నీలాగే ఆలోచించి నామోషి అనుకుని అక్కడికి దగ్గరలోనే ఉన్న ఫుడ్ జంక్షన్ హోటల్కి వెళ్ళి ఇరవై రూపాయలు పెట్టి ఇడ్లీ తినేసి వచ్చాను. ఇప్పుడు నువ్వు చెబుతున్న మాటలను బట్టి చూస్తే అక్కడ తినకుండా చాలా తప్పు చేశాను అనిపిస్తోందిరా.
వద్దు నాన్న, మనకు ఫాల్స్ ప్రెస్టేజ్ వద్దు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఈ మిడిల్ క్లాస్ బుద్ధులు మనకొద్దు. ఉంటే మల్టీప్లెక్స్లో సినిమా చూసి ఫైవ్ స్టార్ హోటల్లో తిందాం, లేకుంటే ఊరి థియేటర్లో నేల క్లాస్కి వెళ్ళి అన్నా క్యాంటీన్లో నీళ్లు తాగైనా బతికేద్దాం అన్నాడు. కానీ వాడికి ఈ మిడిల్ క్లాస్ బుద్ధి ఇప్పటికీ పూర్తిగా మెదడుకి ఎక్కిపోయింది. నాన్న ఎప్పుడూ అంతే, ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థమై చావదు అని కసురుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మా ఆవిడ నా వైపు కొరకొరా చూస్తోంది. చిన్నప్పటి నుంచి వాణ్ణి అలా పెంచావుగా, అనుభవించు అనే అర్థం ఆమె చూపులో కనబడుతోంది. అంతే ఈ కథ. మిత్రులారా, kathanam యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.